దేవుడు గడిచిన పునరుద్ధానం వరకు మీ వరకు ప్రభు ఎంతగానో బలపరిచి మరొకసారి ఆయన సన్నిధానాన్ని, ఆయన ముఖ దర్శనం చేయడానికి మాట్లాడొద్దని అనద్దు. దేవుని సన్నిధిలో మనం చాలా ఓపికతో దేవుని సన్నిధికి పోయినప్పుడు మన ప్రవర్తన సమస్తం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నేను ఈ మాట పదే పదే ఎప్పుడు నేను ప్రసంగం చెప్తూ చెప్తూ ఉంటాను. ఎందుకంటే దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన కానీ, మన మాటలు కానీ, మన చూపులు కానీ ఏవి కూడా పనిచేయకూడదు. అన్నీ కూడా ఇది దేవుడి టైం, ఇది ఎవరిదే? ఈ సమయం ఎవరిదే? చూడండి, మనకి ఎన్ని పనులు ఉన్నాయి ఇంటికాడ, అన్నీ పక్కన పెట్టేసి ఈరోజు గబగబా తయారైపోయి ఈరోజు దేవుడి సన్నిధి నేను ఏం అనుభవించబోతున్నానని దేవునికి ఇంపార్టెంట్గా, దేవునికి విలువగా ఇవ్వాల్సిన సమయం. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అక్కడ ఎలాగైంది, ఇంటికాడ కూర అయింది, ఈ మాట్లాడుకున్నాం అనుకోండి, మనం దేవునికి సమయం ఇస్తున్నామా? దేవుని చిత్తానికి లోబడుతున్నామా? గమనించండి. అంటే దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని కూడా మనం ఏం చేసుకుంటున్నాం అంటే పాడు చేసుకుంటున్నాం. ఎందుకంటే మోషే కొండ మీదకి వెళ్ళిన తర్వాత దేవుడు మాట్లాడుతున్నప్పుడు కనీసం ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఆ కొండను ముట్టుకుంటానికి కూడా భయపడ్డారు, మేము తట్టుకోలేమన్నారు. మోషే ముఖక్రాంతిని చూడలేకపోయారు వాళ్ళు. అర్థమవుతుందా? ఈరోజు దేవుని సన్నిధిలోనే గడపడానికి విలువైన దేవుడు సమయాన్ని ఇస్తాడు మనం. మరి ఆ సమయాన్ని పోగొట్టకుండా మనం ఇక్కడికి వచ్చి అవి ఇవి చెప్పుకోవడం, ఇది చెప్పుకోవడం వల్ల ఏమైనా ప్రయోజనం? చూడండి, మొన్న అంత ముందు నేను మాట చెప్తున్నాను, రోజు ప్రార్థన చేస్తున్నారు దైవ సేవకులు. ఇక్కడేమో మంచి గంభీరంగా అభిషేకంతో ప్రార్థన చేస్తున్నారు. అందరూ ప్రార్థనలో ఏకీవిస్తున్నారు. నేను ఈలోగా అలా పరిశీలిస్తూ వస్తున్నప్పుడు ఒక కుర్రోడు మొఖం కింద పెట్టుకుని మోకాలు వేసి ప్రార్థన చేస్తున్నాడు. నేను ప్రార్థన చేస్తాడేమో ఇలా దగ్గరికి వెళ్ళి చూస్తే ప్లబ్జీ గేమ్ ఆడుకుంటున్నాడు. నేను పేరు చెప్పనండి, ఇక్కడ చెప్పాను కానీ విమర్శలు. కానీ నాకు బాధ కలిగింది. కానీ ఎందుకు ఈ మాటలు చెప్తున్నారంటే దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మన ప్రవర్తన చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఈ విషయాలన్నీ కూడా తొలగిపోవాలి. మన దేవుని సన్నిధి దేనికి వస్తామంటే ఆయన చిత్తానికి లోబడడానికి, ఆయన ఇష్టాన్ని నెరవేర్చడానికి. అర్థమవుతుందా? మనం ఇష్టపడితే దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉంటాడు. ఆ సమయాన్ని మనం గలిబిలి చేసుకుని విడిచిపెట్టుకుంటే దానివల్ల ప్రయోజనం ఏమి కూడా ఉండదు. అర్థమవుతుందా? కొంతమంది దేవుని సన్నిధికి వచ్చినా కూడా ఆ సెల్ ఫోన్ కనీసం స్విచ్ ఆఫ్ కూడా చేసుకోలేరు.
కనీసం సైలెంట్లో పెట్టుకోలేదు. పెట్టుకోకపోవడం అలా వచ్చింది. ఒక పక్క సేవకుడు ఎంత గంభీరంగా వాక్యం చెప్తున్నా, అప్పుడే మళ్ళీ అందులో ఇక్కడికి వచ్చి చాలా బాధ కలిగింది విషయాలు. ఫేస్బుక్ చూసుకోవడం, వాట్సాప్ చూసుకోవడం, అంటే ఎంత దారుణమైన ఆలోచించండి. ఏది ఎవరికి మన సమయాన్ని ఇస్తున్నాము, ఎక్కడ నిలబడ్డా మనము, సేవకుడు ఏం చెప్తున్నాడు, ఈ విషయాలు మర్చిపోయి, అంటే నీకు ఏది ఇష్టంగా అనిపిస్తుంది? నువ్వు సన్నిధికి వచ్చినా కూడా ఇంకా సెలవుతోనే ఉంటున్నావు అంటే నువ్వు దేనికి సమయం ఇస్తున్నావు, ఎవరికి ఇంపార్టెంట్ ఇస్తున్నావు ఆలోచించండి. ఒకవేళ అలా కానీ సేవకుడు చెప్పారనుకో బాధపడుతూ ఉంటారు. కానీ ఇది కాదు, సరి చేసుకోకపోతే ఆత్మీయ జీవితంలో ఆశీర్వాదాలు కోల్పోతాం పిల్లలు. అర్థం చేసుకోండి. దైవ సేవకుడు చెబుతున్నప్పుడు ఆ మాటలు విన్నాం అనుకోండి, మనకి మన కుటుంబానికి ఆశీర్వాదం వస్తుంది. దేవుడు ఏం మాట్లాడుతున్నాడో విషయం అర్థమవుతుంది. అంతేకాదు దానివల్ల వెనకాల వాళ్ళు కూడా ఏమవుతారంటే కొంచెం బాధ కలుగుతుంది. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారనుకోండి, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో, వీళ్ళు ఎలా ఉంటారో అలా ఉంటారని ఒకళ్ళని పెట్టి సమాజాన్ని అందరినీ కూడా నిందించే పరిస్థితి. సంఘానికి ఎప్పుడు కూడా అలాంటి చెడ్డ పేరు తెచ్చే వాళ్ళు ఉండకూడదు. దేవునికి ఇచ్చే సమయాన్ని దేవునికే ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఒక రెండు మాటలు ఒక రెండు మాటలు చూసుకుని దేవునికి సమయం ఇస్తాను. రోమ పత్రిక పన్నెండు అధ్యాయం రెండులో ఒక చక్కని మాట మనకి కనబడుతుంది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉత్తమమైనది మరియు దేవుని సంకల్పమైనది మరియు సంపూర్ణమైనది ఏం తెలుసుకోవాలంట? దేవుని చిత్తం ఏమిటో మీరు ఏం తెలుసుకోవాలి? పరీక్షించి ఏం చేయాలంట? పరీక్షించాలి. కొన్ని విషయాల్లో మనం ఏది మంచిదో ఏది మంచిది కాదో ప్రతీది పరీక్షిస్తాం, అవునా కదా? ఒక పిల్లల్ని స్కూల్లో వేసాం అనుకోండి, ఆ స్కూల్ ఎడ్యుకేషన్ ఎలా ఉంది, అందులో పాఠాలు బాగా చెప్తారా, ఇవన్నీ చూస్తుంటాం. ఒక వస్తువు ఆన్లైన్లో కొన్నాం అనుకోండి, ఆ రేటింగ్ ఎలా ఉంది, ఆ స్టార్లు ఎన్ని ఇచ్చాడు, ఇవన్నీ పరీక్షిస్తామా లేదా? కానీ దానికన్నా విలువైనది ఏంటంటే మన జీవితాలను బాగు చేసే దేవుని శక్తి కలిగిన మాటలు వింటున్నప్పుడు దేవుడు ఏం మాట్లాడుతున్నాడో మనం ఏం చేయాలంట? పరీక్షించండి, పరీక్షించండి. అక్కడ దేవునికి స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా. అంటే దేవుని చిత్తాన్ని పరీక్షించండి అంటే ఇంకా దేవుని చిత్తం అంటే ఏంటి ఆలోచించండి. ఒకసారి చూడండి, లూకా సువార్త లూకా సువార్త అనే దేవుని చిత్తం అంటే ఏంటో ఇక్కడ ఒక మాట మనం చదువుకుందాము. లూకా సువార్త ఇరవై రెండు అధ్యాయం నలభై రెండు. లూకా సువార్త ఇరవై రెండు అధ్యాయం నలభై రెండు ఆ మాట చదువుదాము. తండ్రి తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు. దేవునికి స్తోత్రం. అంటే చిత్తము అంటే ఏంటి నా ఉద్దేశం ఇక్కడ చెప్తున్నాడు? నా ఇష్టము నీ ఇష్టమైతే దీన్ని ఏం చేయాలి నువ్వు? తొలగించు అంటాడు. అంటే దేవుని చిత్తము అంటే దానికి అర్థం ఏంటో తెలుసా? దేవుని ఇష్టము. దేవునికి స్తోత్రం. దేవుని ఇప్పుడు మనం రోమాపత్రికలో చదువుకున్నప్పుడు అక్కడ మన చిత్తాన్ని దగ్గర ఇష్టాన్ని పెడితే ఏమవుతుందంటే, సంపూర్ణము అయినదైన దేవుని ఇష్టం ఏమిటో మీరు పరీక్షించి తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. మరి దేవుని ఇష్టం ఏమిటి మనం తెలుసుకుంటున్నామా? మన ఇష్టాన్ని దేవుడు నెరవేరుస్తున్నాడా లేదా? ప్రతి విషయంలో కూడా దేవుడు మన ఇష్టాన్ని నెరవేరుస్తున్నా లేదండి. మనం ప్రార్థిస్తే కార్యం చేస్తున్నా లేదా? మనం ప్రార్థిస్తే ప్రతి సమస్యను తొలగిస్తున్నాడా లేదా? అందుకే యోహాను రాసిన పత్రిక పదిహేను ఏళ్ళు అంటాడు, మీ యందు నా మాటలు నా యందు మీరు ఉండి యెడల మీకు ఏది ఇష్టమో అది అడిగిన యెడల నేను చేస్తానన్నాడా లేదా? మనం అంతేకాదు, మనం ఇంకో మాట చదువుకుంటాం. మత్తయి సువార్తలో అంటాడు, పరలోకమందున్న నా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చుగాక, ఆ నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు కూడా అది. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అంటే పరలోకమందు దేవుని ఇష్టము నెరవేరినట్లుగా దేవుడు ఏమనుకుంటున్నాడంటే భూమి మీద కూడా నెరవేరాలనుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే పరలోకమందు ఎవరు నెరవేరుస్తున్నారు ఆయన ఇష్టము? యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఇష్టాన్ని నెరవేర్చాడు. నెరవేర్చడే లేదండి? నెరవేర్చడా? అతడు నలగగొట్టుబడితే నాకు ఇష్టమాయను అన్నాడు. అంతేకాదు, కొలసి పత్రికలో పోతే మొదటి అధ్యాయం ఇరవైలో అంటాడు, అభిష్టమాయను అన్నాడు. ఆయన సిలువ రక్తం చేత సంధి చేసి మమ్మల్ని సమాధానకర్తలుగా నిలబొట్టుటకు నాకు అతను నలగొట్టబడట నాకు ఏమైపోయిందంట? అభిష్టమైంది అన్నాడు. ఇతడే నా ప్రియ కుమారుడు అని ఇష్టమైన పని చేశాడు. అది ఎంత కష్టమైనప్పటికీ కూడా, ఎంత భయంకరమైన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా దేవుడు ఇదిగో దిగి వచ్చి ఇష్టమైన పని చేశాడు. మనందరి పాపాలను కూడా క్షమించడానికి ఆయన రక్తము కార్చాడు. అంటే ఆయన చిత్తం ఎరిగిన వాడుగా, ఆయన ఇష్టం ఎరిగిన వాడుగా సమస్తమును ఏం చేశాడంటే ఆయన భూమి మీదకి వచ్చి ఏది కూడా అంటే నా తండ్రి ఏదైతే చెప్పాడో దాన్ని నేను చేయడానికి వచ్చాను అన్నాడు. నా తండ్రి అప్పగించిన చిత్తాన్ని నేను చేయడానికి వచ్చాను అన్నాడు. తర్వాతగా ఇంకా పరలోకంలో ఎవరు దేవుని ఇష్టాన్ని నెరవేరుస్తున్నారు అంటే ఇంకెవరు? దేవదూతలు. దేవునికి స్తోత్రం.
కానీ దేవదూతలు దేవుడు చెప్పిన ప్రతి మాటలు కూడా తూచ తప్పకుండా పాటిస్తున్నాయా లేదా ఆలోచించండి. అబ్రహాము తన కుమారుని బలి కూడా ఇలా కత్తి ఎత్తినంతనే ఎవరు వచ్చారు పైనుంచి? దేవదూతలు వితిన్ సెకండ్లు వచ్చి, అబ్రహామా ఆ చిన్నవాడి మీద కత్తి ఏ టైం పట్టిందా? నువ్వు వెళ్ళి అబ్రహాం కుమారుని చంపకుండా ఆర్జే, నేను ఒక మాట చెప్తానంటే సర్లే రేపు వెళ్దామని అనుకున్నది దేవదూత. మనం అయితే అలా అనుకుంటాం. దేవుడు ఏదైనా చెప్పాడు అనుకుంటే, అమ్మా ఈ రోజు మరి ఇలా ఉండకూడదు అనుకో, సర్లే చూద్దాంలే అనుకుంటాం. ఎన్నోసార్లు దేవుని ఇష్టాన్ని కూడా మనం లెక్క చేయని పరిస్థితుల్లో వెళ్ళిపోయిన రోజులు ఎన్నో ఉంటాయి. దేవుడికి తెలుసు, దేవుని సన్నిధిని మానేసి మనం బయటకు పోవటం దేవుని చిత్తము కాదని, దేవుని ఇష్టము కాదని మనందరికీ తెలుసు. కానీ కొన్నిసార్లు మనకు వచ్చే రాబడిని బట్టో లేదా వేరే వేరే లేదంటే మన బంధువులు ఏమనుకుంటారో, స్నేహితులు అనుకుంటారో, ఎలాగపోతే బాగోదేమో అని దేవుని ఇష్టమైనది తెలుసు కూడా మనం ఏం చేస్తాం, కొన్నిసార్లు విడిచిపెట్టేస్తాం. దేవునికి స్తోత్రం. కానీ అందుకే ఇష్టపడి చేయాలంటే, అందుకే పరలోకమందు ఉన్న తన చిత్తాన్ని నెరవేరుస్తున్నారంటే చూడండి, దేవదూతలు కానివ్వండి అన్నీ కూడా దేవుని చిత్తానికి, ఈ ప్రకృతి కూడా దేవుని చిత్తానికి లోబడుతుంది, ఆయన మాట లోబడుతుంది. ఆయన మాట ఏమంటే సముద్రంలో నిమ్మల వాయువు అనగా ఏమైపోతుంది? ఆగిపోయిందట. దేవునికి స్తోత్రం. అంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చడంలో సమస్త ఈ పంచభూతాలు, ఈ ప్రకృతి అంతా కూడా సముద్రమయ్యి ఆయన మాటకు లోబడుతున్నాయి. కానీ ఎవరు లోబడతలేదు అని అంటే భూమి మీద ఎవరు లోబడతలేదు? మనుషులమైన మనమే లోబడతలేదండి. ఆయన అదే అంటున్నాడు, ఇవన్నీ వినడం కాదు, ఇదిగో నిన్ను సృష్టించిన వాడిని, నా కొరకు నేను చేసుకున్నాను, నా రక్తం నుంచి నేను కొన్నాను కాబట్టి నీవు నా మాట వినాలని అనుకుంటున్నాను అంటాడు. మన పిల్లలు ఏదైనా మాట లేదనుకోండి, మనకి ఎంత బాధ కలుగుతుంది ఒకసారి. అరే నిన్ను బోల్డ్ లక్షలు వేసి ఫీజులు కట్టాను రా బాబు చదువుకుంటామని, నా బాధను అర్థం చేసుకోలేదు, నువ్వు నా ఇష్టాన్ని ఏం చేసావు నువ్వు అని మనం అంటాం లేదా? అలాగే దేవుడు కూడా మన పట్ల బాధపడుతూ ఉంటాడు. దేవుడు కూడా మన పట్ల బాధపడుతూ ఉంటాడు. అందుకే ఆయన అంటాడు, తండ్రి పని జరిగించుటే, ఆయన చిత్తం జరిగించుటే నాకు ఆహారము. ఏమంటాడు యోహాను సువార్తలో? నాకు ఆహారమై ఉన్నది అంటాడు. దేవునికి స్తోత్రం. చూడండి, మనం ఎక్కువ దేవుడు మాట్లాడినప్పుడు బాగా సంతోషంగా ఫీల్ అవుతామా? లేదంటే కూటమైపోయిన తర్వాత మంచి మంచి రకరకాల ఫుడ్, లేదంటే ఒక జాయింట్లు కానీ చికెన్ బిర్యానీ కానీ ఇక్కడ ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతామా? చెప్పండి. వాస్తవాన్ని చెప్పాలంటే నిజం మాట్లాడుకోవాలి. ఆ ఫుడ్ తిన్నప్పుడు ఎక్కువ ఏమవుతాం? హ్యాపీగా ఫీల్ అవుతాం, అవునా కదా? దేవుడు అంటాడు, మీరు తిన్నప్పుడు ఎంత ఫీల్ అవుతారో నా తండ్రి పని చేయడానికి నేను అంతకన్నా ఎక్కువ ఇష్టపడతాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. చాలా మంది అయ్యా బాప్తిజం పొందండి అంటే దేవుని చిత్తం ఉండాలి కదండి, అమ్మ గుడికి రమ్మంటే దేవుని చిత్తం ఉండాలి కదండి అంటే అన్నింటికి దేవుని చిత్తాన్ని లింక్ పెడతారు. వాస్తవానికి కొన్నాటికి కొన్నాటికి పనిచేస్తాయి, కొన్నాటికి పనిచేస్తాయి, కొన్నాటికి అన్నింటికి కాదు. కొన్నిసార్లు అమ్మ మారు మనసు పొందరా దేవుడిని పిలుస్తున్నానంటే వస్తానండి దేవుని చిత్తం అయితే. అసలు దేవుని ఉద్దేశం ఏమిటి, దేవుని చిత్తం ఏమిటి? అసలు దేవుని ఒకసారి ఆ మాట చదివి చూడండి. ఒకసారి పేతురు రాసిన పత్రిక చూడండి ఒకసారి, రెండవ పేతురు పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదిలో ఒక చక్కని మాట మనకు కనపడుతుంది. రెండో రెండవ పేతురు పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదిలో ఒక చక్కని మాట మనకు,
ఒక సంగతి మర్చిపోకుడి.
ఒక సంగతి మర్చిపోకండి, ఏమనగా ప్రభు దృష్టికి
ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలె వెయ్యి సంవత్సరములు ఒక దినము వలె ఉన్నవి.
ఆ ఆ
కొందరు ఆలస్యమని ఎంచుకొనినట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు.
ఆ ఆ కాదు, కానీ ఎవ్వడు నశింపకూడదని
కానీ ఎవడు నశింపవలెనని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని
అందరూ మారు మనసు పొందాలని కోరుచు.
కోరుచు ఈయనను దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, బాప్తిస్మం తీసుకుని దేవుడిలోకి రావాలనే దేవుని ఇష్టం, అవునా కదా? మనం దానికి ఏమి లింక్ పెడతామంటే కొన్నిసార్లు తెలియక, అంటే పెళ్ళి అయిన తర్వాత తీసుకుంటారండి, కుర్రోడికి ఉద్యోగం వచ్చిన తర్వాత తీసుకుంటారండి, అంటే రకరకాల సాకులు చెప్తాం. అసలు దేవుని ఉద్దేశం ఏమిటి, దేవుని చిత్తం ఏమిటి, దేవుని ఇష్టం ఏమిటంటే నువ్వు మారు మనసు పొందాలనేదే ఇష్టం. నువ్వు నమ్మిన తర్వాత బాగుపడ్డ తర్వాత నువ్వు వింటున్న మాటలు వేరే వాళ్ళకి చెప్పాలనే దేవుని ఇష్టం. అంటే ఆయన చిత్తం ఉంటే, ఆయన ఇష్టం ఉంటే, ఆయన ఇష్టం ఏమిటంటే నువ్వు మారు మనసు పొందాలని, లేదంటే విన్న మాట ఇతరులకు చెప్పాలని, ఆయన మాటల ప్రకారంగా నడుచుకోవాలని దేవుని ఇష్టం అది. మళ్ళీ దేవుని ఇష్టాన్ని మళ్ళీ ఇష్టమైతే అర్థమైందా? చాలాసార్లు మేము దేవుని ఇష్టాన్ని నెరవేరుస్తున్నామండి, దేవుని చిత్తాన్ని లోబడి ఉన్నామని అనుకుంటారు, కానీ ఆ సీరియల్లో మానుకోలేకపోతాం. కానీ దేవునికి ఇచ్చే సమయాన్ని ఇవ్వకుండా విడిచిపెట్టేస్తూ ఉంటారు. కానీ అన్నీ దేవుని చిత్తంలోనే ఉన్నామని మేము అనుకుంటారు, దేవుని ఇష్టంలోనే ఉన్నాము అనుకుంటారు. కానీ అది కాదు. అలా అనుకుంటూ మోసపోతూ ఉంటాము. దేవుడు అంటాడు, అయ్యో ఏది నా ఇష్టం మీరు పరీక్షించి తెలుసుకోండి. ఇది ఏమిటి ఆయన ఇష్టం అని అంటే చూడండి లూకా సువార్తలోనే, చూడండి లూకా సువార్త పదిహేను అధ్యాయం ఏడులో ఒక మాట కనబడుతుంది.
అటువలే మారు మనసక్కరలేని తొమ్మిది తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును.
అది చదవండి. సంతోషము కంటే ఒక పాపి విషయమై దేవునికి స్తోత్రము కలిగిన గాక. ఇప్పుడు చెప్పండి, రక్షణ లేని వారు రక్షించబడితే ఎవరికి సంతోషం కలుగుతుంది? ఎవరికి ఇష్టం కలుగుతుంది? స్తోత్రం, హల్లెలూయా. అంటే ఎవరైతే ఒక పాపి లేదా ఎవరైతే ఒక సంఘాన్ని లేదా ఎవరైతే దేవుని యొక్క ఎవరినైతే దేవుని మాటలు చెప్పి ఆయన మాటల ప్రకారంగా వాళ్ళు మారు మనసు ఏదైతే పరిచయం చేస్తామో దేవుణ్ణి, అప్పుడు దేవుడు ఎక్కడ సంతోషపడతాడంట? పరలోకంలో సంతోషపడతాడంట. అది ఏమైంది? దేవుని చిత్తం లేదా దేవుని ఇష్టమైనది. దేవునికి స్తోత్రము కలిగిన గాక. హల్లెలూయా. ఆ విషయంలో కూడా మనం కొన్నిసార్లు వాయిదాలు వేసే పరిస్థితుల్లోకి వెళ్తూ ఉంటాం. దేవుని ఇష్టాన్ని జరిగిస్తున్నాం అంటే దేవుని ఇష్ట ప్రకారమే చేయాలని అనుకుంటాం, పరిశుద్ధంగానే ఉన్నామని అనుకుంటాం. ఏదైనా ఇంట్లో ఏదైనా కార్యక్రమం వచ్చినప్పుడు, ఏదైనా పెళ్ళి వచ్చినప్పుడు దేవుని ఇష్ట ప్రకారంగా చేస్తున్నామని అనుకుంటూనే మళ్ళీ తర్వాత ఎక్కడికి వెళ్తాం మళ్ళీ? అంటే దేవుడు పెళ్లికి కావాల్సిన డబ్బులు కానివ్వండి, లేదా సమస్తమైన దైవ సేవకుల ద్వారా ప్రార్థన చేసి అన్ని పొందుకున్న తర్వాత లాస్ట్ నా ముహూర్తం దగ్గరికి వెళ్తాం. అంటే అన్నీ చేసిన దేవుడు మరి ఆ ముహూర్తం దగ్గర చేయలేడా? ఆలోచించండి. ఈరోజు ఎలాగైపోతుందని అంటే ఇటు సమయం ఇస్తున్నాము, అటు సమయము ఇస్తున్నాము. ఇది దేవుని ఇష్టం కాదు. దేవుని ఇష్టం అంటే అందుకే పౌలు గారు అంటే నేను ఇష్టపడిన యెడల అది నాకు జీతము అంటాడు. దేవునికి స్తోత్రము కలిగిన గాక. ఒక పాపి మారు మనసు పొందింటే ఆయన ఇష్టము, ఆయన ఇష్టంలో మనం బ్రతకాలి, ఆయన ఇష్టం వచ్చినట్లుగా ఉండాలి. అది ఇంకా చాలా మాటలు ఉన్నాయి, ఆ మాట కూడా చూపిస్తాను చూడండి. అదే తిమోతి పత్రిక, మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయం రెండులో చూడండి. మొదటి నుంచి చదువుతాడు. మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయము,
రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యోచనలను కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను.
రాజుల కొరకును అధికారులందరి కొరకును ఆ ప్రార్థనలను ఆ కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను.
ఇది మంచిది, మన రక్షకుడు దేవుని దృష్టికి
ఇది మంచిది, మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమైనదై ఉన్నది.
అనుకూలమైనదై ఉన్నది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది
ఆయన మనుషులందరూ రక్షణ పొంది
సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కలవారై
ఆ అనుభవ జ్ఞానము, సత్యమును గురించి అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని అంటే ఇచ్చయించుచున్నాడు.
ఉండవలెనని నిశ్చయించుచున్నాడు.
అంటే ఇచ్చ అంటే ఏంటి? కోరిక. ఆయన కోరిక ఏంటంట? మనుషులందరూ కూడా మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలట. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అంటే ప్రార్థన చేయటం కూడా, ప్రార్థన చేయమన్నది కూడా ఎవరిష్టమో? మందా. కొన్ని ఆత్మలు నశించిపోతున్నాయంటే ఎవరు ప్రార్థన చేయాలి? ఇతరులు మారు మనసు కావాలంటే ఎవరు ప్రార్థన చేయాలి? సమాజం బాగుపడాలంటే ఎవరు ప్రార్థన చేయాలి? అనేక మంది రక్షణలోకి రావాలంటే ఎవరు ప్రార్థన చేయాలి? సంఘముగా ఉన్న క్రీస్తును తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేయాలట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ప్రార్థన వల్ల గొప్ప కార్యాలు జరిగింది కాబట్టి అంటాడు, మనుషులందరూ కూడా అయ్యా, మనుషులందరూ కొరకు, శత్రువులని కాదు, భేదాలు చూపించేది ఏ పోదు, అతను ఎవరైనప్పటికీ వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా మీరు అందరూ కూడా ఎవరి కొరకు ప్రార్థన చేయండి, మనుషులందరి కొరకు ప్రార్థన చేయండి. అందరూ కూడా అనుభవ జ్ఞానము గల వారు. దేంట్లోనే ప్రార్థనలో అనుభవం ఉండాలి, వాక్యంలో అనుభవం ఉండాలి, పరిచర్యలో అనుభవం ఉండాలి, సమస్తం అన్ని విషయాల్లో కూడా మీరు ఎలా ఉండాలంటే అనుభవంలోకి రావాలి. అక్కడ దేవుడు దేవుని స్తోత్రం కలిగిన కాక ఇంకా అనుభవం లేని వాళ్ళలాగా, ఇంకా చిన్నపిల్లలుగా దేవునికి ఇవ్వాల్సిన సమయంలో కూడా మనం దొంగలించే వారిగా ఉంటే ఇది దేవుని ఇష్టం మనం ఎలా నెరవేర్చగలుగుతున్నాము? ఒకసారి ఆలోచించండి. అందుకని అంటున్నాడు, ఆయనకి కోరిక, ఏ కోరిక? అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడు ఏం చేస్తున్నాడు? ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలిగింది కాక. హల్లెలూయా. ఆయన కోరిక ఏమిటో తెలుసా? అందరూనంట మారు మనసు పొందాలంట, దేవుడు తెలుసుకోవాలంట, రక్షణలోకి రావాలంట. అందుకనే ఎవడో నశించిపోకూడదనంట. ఒక కొందరినైనా అగ్నిలో నుంచి లాగినట్లుగా మనం ఏం చేస్తే ఎవరికి ఇష్టమంట? దేవునికి ఇష్టమంట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. అంటే ఈ విషయంలో కూడా దేవుని ఇష్టం ఉంది. ఆ ఇష్టాన్ని కూడా మనం కొన్నిసార్లు ఏం చేస్తామంటే వాయిదా వేస్తూ ఉంటాము. ఇలా చేయండి అమ్మా, అలా చేయండి అమ్మా అంటే దేవుని చిత్తమైతే చేస్తామండి. దేవుని ఇష్టమే. నువ్వు మారు మనసు పొందాలనేది దేవుని ఇష్టము. నువ్వు దేవుని ఎదగాలనేది దేవుని ఇష్టము. నీ కుటుంబం దేవుని నడిపింపబడాలని దేవుని ఇష్టము. నీ పిల్లలందరూ దేవుని సన్నిధిలో ఉండాలనేది దేవుని ఇష్టము. మళ్ళీ ఇంకొకసారి దేవుని ఇష్టమైతే అనకూడదు. అదంతా దేవుని ఇష్టమే. దేవునికి ఇష్టం వచ్చినట్లుగా బ్రతికితే ఆయన నీకు ఇష్టమైన జీవితాన్ని ఇస్తాడు, ఆయన అభిషేకాన్ని ఇస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. మనుషులందరి కొరకు ప్రార్థన చేయమంటూ కూడా దేవుని ఇష్టమే, ఆయన చిత్తము. తర్వాత ఇంకో మాట చూడండి, కొలొస్సయులకు రాసిన పత్రిక, కొలొస్సయులకి దశలోనికి పత్రిక, క్షమించండి, దశలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, దశలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మూడులో ఒక చక్కని మాట కనపడుతుంది.
మీరు పరిశుద్ధులగుడి,
మీరు పరిశుద్ధులగుటే అనగా
అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే
మీరు పరిశుద్ధులగుటకే మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని ఇష్టము. దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. ఇప్పుడు మనం ఎలా కావాలని దేవుడు కోరుకుంటున్నాడు? పరిశుద్ధులుగా ఉండాలనుకుంటున్నాడు. దేవుడు అలా ఇష్టపడ్డాడు కాబట్టి ఆ సింహాసనాన్ని విడిచిపెట్టి పాపులమైన అపవిత్రమైన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత కూడా ఆయన ఇష్టాన్ని నెరవేర్చలేదుగా ఇంకా మనం అపవిత్రులుగా ఉంటే దేవుడు చేసిన త్యాగానికి విలువిచ్చే వారు మనము కాలేము. అర్థం చేసుకోండి. మన మనసులో ఎప్పుడైతే ఈ ప్రశ్న వేసుకుంటున్నప్పుడు, ఎప్పుడైతే మనం ఈ భారం కలిగి ఉంటున్నప్పుడు, దేవుడికి ఏది ఇష్టమో, ఏది చేయాలి, ఏది చేయకూడదు.
ఇది మంచిదా, ఇది చెడ్డదా, ఇలా అనొచ్చా, ఇలా అనకూడదా, ఆ ప్లేస్కి వెళ్ళొచ్చా, వెళ్ళకూడదా, ఇవన్నీ కూడా మన మనసులో దోహదపడుతూ ఉంటాయి, మనకు ఆలోచన కలిగిస్తూ ఉంటది. అయ్యో నేను ఇది చేస్తే దేవునికి ఇష్టం కాదు, ఈ రోజు సన్నిధి మాడితే దేవునికి ఇష్టం కాదు, ఈ ఈ చేయకూడదు. మనము అన్ని చేయుటకు స్వాతంత్రం కాదు, కానీ అన్ని చేయదగినవి కాదు పౌలు గారు అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. మీరు జాగ్రత్తకు దూరంగా ఉంటాం. ఏ విషయంలోని అది శరీర సంబంధమైన జారత్వం అవనివ్వండి, లేదా కొన్ని విషయంలో జారిపోతూ ఉంటారు, పడిపోతూ ఉంటారు, చిన్న చిన్న ఆటలో పడిపోతూ ఉంటాము కొన్నిసార్లు. దాన్ని సులువుగా చిక్కులు పెట్టి పాపం అని కూడా అన్నాడు. అలాంటి వాటిలో మీరు జాగ్రత్తలు దూరంగా పడిపోకుండా ఉండండి, ఇది నా ఇష్టము అన్నాడు. చూడండి, ఆనాడు ధర్మశాస్త్రం లేని కాలంలో కూడా యోసేపు దేవుని ఇష్టం ఎంత బాగా కనిపెట్టాడు, ఎంత బాగా ఇష్టపడ్డాడు. అవకాశం వచ్చినా కూడా ఎవరో పోతీఫరు భార్య, అలాంటి అవకాశం వచ్చి సేవించడం చెప్పినా, అవకాశం ఇచ్చినా, అధికారం ఇచ్చినా కూడా ఏమన్నాడు? ఇంత గొప్ప, ఇంత దారుణమైన పాపాన్ని కూడా చేస్తే నేను దేవుని సన్నిధికి ఎలా దూరమైపోతాను? ఇది దేవుని ఇష్టము కాదు, నేను పడిపోతా, ఇది నా తండ్రి ఇష్టము కాదు, నేను జాగ్రత్తగా పడిపోకూడదు. దూరంగా పారిపోయాడు, బట్టలు చింపుకుని పారిపోయాడు. అర్థమవుతుందా? ఆలోచించండి. ఈరోజు ఏ విషయంలో మనం పడిపోతామో అది దేవుని ఇష్టము కాదు. నువ్వు నిలబడటమే దేవుని ఇష్టము, నువ్వు పరిశుద్ధంగా బ్రతకడమే దేవుని ఇష్టము, నువ్వు పరిశుద్ధంగా నీ కుటుంబాన్ని నడిపించుకోవడమే దేవుని ఇష్టము. ఆ ఇష్టంలో మనం బ్రతకాలి. అదే అవకాశం ఈ రోజుల్లో లోకానికి ఏమైనా ఉందే? అమ్మో, ఈ రోజుల్లో ఉన్న పురుషులకి ఎవరికైనా అవకాశం ఏముంది? ఫ్రీగా ఉంటే పెనాయిలే తాగేస్తారంట. ఇంకా అక్రమ సంబంధాలు అయితే ఇంకా పొదువే లేదు. ఇంకా ఇంకా అలాగే ఇలాగ వాయ వరసలు లేవు. సమాజం పాడైపోయింది, సమాజం పాడైపోయింది, భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. కానీ ఆనాడు ఆనాడు దేవుని పట్ల ఎంత ఇష్టం ఉంటే, ఎంత ప్రేమ ఉంటే పాపానికి దూరంగా పారిపోయాడంటే ఒకసారి మీరు ఆలోచించండి. ఇదే ఆ రోజు కాదు, ఈ రోజు కూడా దేవుడు అదే ఇష్టాన్ని కోరుకుంటున్నాడు. నువ్వు పాపంలో పడిపోవటం నాకు ఇష్టం కాదయ్యా, నువ్వు మారుమనసు కలిగి ఉండాలి, నీ కుటుంబం అంతా పరిశుద్ధంగా జీవించాలనేసి దేవుడు కోరుకుంటున్నాడు. అంతే కదా. చూడండి, ఆ మాట కిందకి ఏళ్ళలోకి వచ్చే ఏళ్ళలోకి వచ్చేయండి, ఏళ్ళలోకి వచ్చేస్తే అక్కడే పరిశుద్ధులు అవుతారు.
పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని
దేవుడు మనల్ని పిలిచిన కానీ అపవిత్రులగుటకు మనల్ని పిలువలేదు.
అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు.
ఇది ఎవరి ఇష్టము? దేవుని ఇష్టము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అమ్మా, ప్రతి వారం గుడికి వస్తున్నప్పుడు గుడి మానకండి, మందిరాన్ని దూరం చేసుకోకండి, దేవునికి ఇష్టం ఉండదు, దేవునికి మీరు ముందు సమయాన్ని ఉండే అని సేవకులు చెబుతున్నప్పుడు ఏదో గుడ్డి సేవకులు చెప్తూ కొన్నిసార్లు మనం ఎక్కడికి వెళ్ళిపోతాము.
వెళ్ళకుండా ప్రదేశాలకి వెళ్ళిపోతూ ఉంటాను. అది దేవుని ఇష్టం కాదు. కొన్నిసార్లు సేవకుల ద్వారా, ఎవరో ద్వారా, వాక్యం ద్వారా ఏదైనా ప్రమాదం వచ్చి ఉన్నా, ఏదైనా అవధూతలు ఉన్నా దేవుడు ఏం చేస్తాడంటే చెప్పేస్తాడు ముందుగానే, అది మంచిది కాదు, మంచిది కాదని. మనకు అది ఎలా అనిపిస్తుందంటే, ఈ ఒక్క రోజే కదా, ఈ గంటే కదా అనుకుంటాం. కానీ దేవుడిని మంచి కోరి తెప్పిస్తూ ఉంటాడు అనమాట. మన పరిశుద్ధులు అగడానికే, పరిశుద్ధులుగా నిలబడడానికే, పరిశుద్ధంగా జీవించడానికే, మన ప్రవర్తన సరిదిద్దుకోవడానికే దేవుడు మనం పిలిచాడంటే ఆయన ఇష్టము. ఆయన త్యాగంలో ఉన్నది ఇష్టము. ఆయన ఇష్టపడ్డాడు కాబట్టి తన కుమారుని వెనుదీయకుండా ఈ పాప లోకానికి పంపాడు. ఆయన ప్రేమను మన ఎడల పరిచాడు. దేవునికి స్తోత్రం కలిగినగా. హల్లెలూయా. ప్రియులారా, ఆయన ఇష్టం ఉంది, ఆయన ఇష్టం ఉంది కాబట్టి, ఆయన చిత్తం ఉంది కాబట్టి మనం బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా దేవుడు ఇచ్చిన ఇష్టాన్ని ఆయన ఇచ్చే సమయంలో కూడా ఆయన ఇష్టం ఏంటో తెలుసుకోలేని పరిస్థితుల్లో మనం వెళ్ళిపోయి మనం ఇంకా దిక్కులు చూసేవారిగా ఉంటే మరి దేవుడు మన పట్ల మన ఆయన ఇష్టాన్ని మనం నెరవేరుస్తున్నామా? పరలోకమందు ఆయన చిత్తం నెరవేరినట్లు భూమి మీద నెరవేరుతుందా? ఒక పాపి మారితే ఆయన ఇష్టమంతా, సంతోషమంతా. అంతేకాదు చూడండి, మేకా గ్రంథంలో కూడా లాస్ట్గా ఆ మాట చూపించి నేను ముగిస్తానండి. మేకా గ్రంథంలో ఆరాధ్యాయం ఎనిమిదిలో చూడండి, మేకా గ్రంథం ఆరాధ్యాయం ఎనిమిదిలో అక్కడ చెప్తున్నాడు, మనుషుడా ఆ ఏది ఉత్తమము అది నీకు తెలియబడి ఉన్నది, న్యాయముగా నడుచుకునుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు.
మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియబడి ఉన్నది. న్యాయముగా నడుచుకుంటుటయు, కనికరము ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
అదిగో ఇంతే కదయ్యా, ఇంతే కదయ్యా దేవుడు నిన్ను ఇష్టపడేది, ఇంతే కదయ్యా దేవుడు నిన్ను కోరుకున్నది. ఇవన్నీ మరి నెరవేరాలంటే ఎక్కడ? లోకంలో ఉంటేనా? ఎవరితో మాట్లాడుకుంటుంటేనా ఇవన్నీ నెరవేరుతాయా? లేదు లేదు లేదు. దేవుడి మాటలు ఎక్కడుంటే ఎక్కడ వింటామో అక్కడే మనం నెరవేర్చిన వారు అవుతాం. ఆ మాటలు విన్నప్పుడే ఎప్పుడు కూడా వాక్యాన్ని ఎలా నెరవేర్చండి, ఈరోజు దేవుడు ఏమి చెప్పబోతున్నారో నా ఆత్మీయ స్థితిని, లేదా దేవుడు నాకు ఏది మాట్లాడబోతున్నాడు ఎదురు చూడాలంట, తృష్ణ కలిగి ఉండాలంట, ఆశ పెట్టుకోవాలంట. మోషే అలా ఆశ పెట్టుకుని దేవుడు చెప్తున్న ప్రతి మాట పట్టుకెళ్ళి ఇశ్రాయేలు ప్రజలకు చెప్తూ ఉండేవారు. అలా ఎదురు చూడలేదు కాబట్టి ఎదురుదారికి ఎరగబడేవారుగా అయిపోయారు. కానీ దేవుడు అలా కాదు అనుకో, మీరు ఇష్టపడండి, ఇష్టపడితే మీరు ఇష్టపడి ఆయన మాటలు వింటే మీరు మంచి పదార్థములు భుజిస్తున్నారు అంటారు. దేవునికి స్తోత్రము కలిగింది. అందుకే మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని ఎదగాలంట. అది నీతి ఎక్కడ ఉంది? సన్నిధిలోనే ఉంది, వాక్యంలోనే ఉంది. ఆయన రాజ్యం ఇక్కడే ఉంది. ఆయన రాజ్యం ఎదిగిన వారికి సమస్తమైన సమకూరుస్తాడు. దేవునికి స్తోత్రం.
ఇష్టాలు మన దేవుడు ప్రతిదీ మన ఇష్టాన్ని నెరవేరుస్తున్నాడు. కానీ మన ఇష్టాలే మనం నెరవేర్చుకున్నాం, కానీ మనలో దేవుని ఇష్టం ఎప్పుడు నెరవేరుతుంది అన్నది ఒకసారి మీకు మీరే ప్రశ్న వేసుకోండి. మనమందరం మనం చెప్తున్న నేనైనా వింటున్న మీరైనా ఎవరినైనా సరే దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు మన ప్రవర్తన ఎలా ఉండాలి? జాగ్రత్తగా కాపాడుకోవాలి. గుర్తుంచుకోండి, ఎప్పుడైనా మన సన్నిధికి వచ్చామంటే దేవునికే ఈ సమయాన్ని ఇస్తున్నాను, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు ఏదైతే చెప్తున్నాడో దాన్ని పరీక్షించి ఈ రోజు నేను సరి చూసుకోవాలి అన్న ఉద్దేశంలో ఎవరైతే దేవుని సన్నిధికి వచ్చారంటే దేవుడు ఖచ్చితంగా వారి కుటుంబాలను ఆశీర్వదిస్తాడు, వారితో మాట్లాడతాడు. అప్పుడు దేవుని ఇష్టాన్ని కూడా మనం ఏమవుతాం? నెరవేరిన వారిగా అవుతాం. దేవునికి కూడా సంతోషం అవుతుంది. అటు రీతిగా దేవుని మాటలు వింటున్న మనం జాగ్రత్తగా చూసుకునే ఆయన చిత్తానికి లోబడిన వారు ఉంటే దేవుడు మరింతగా మనం బలపరుస్తాడు. దేవుడి మాటలు మన ఇంట్లో దీవించి ఆశీర్వదించిన గాక.